యాంకర్ శివజ్యోతి ప్రస్తుతం ప్రెగ్నెంట్ అయిన విషయం తెలిసిందే. ఇటీవల సీమంతంను కూడా గ్రాండ్గా జరుపుకున్నారు. తనను అందరూ ఆశీర్వదించాలని కూడా సీమంతం ఫొటోస్ని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా తాను ఏడు శనివారాల వ్రతం చేశానని పూజలో ఫోటోలను కూడా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఇటీవల యాంకర్ శివజ్యోతి తన భర్త గంగూలీ ఫ్రెండ్స్తో కలిసి తిరుమలకి వెళ్లారు. తిరుమలలో కంపార్ట్మెంట్లో క్యూ లైన్లో వెయిట్ చేశారు. అక్కడ టీటీడీ వారు క్యూ లైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఇచ్చారు. అక్కడ వరకు ప్రసాదం తిన్నారు. అయితే తాము జీవితంలో తొలిసారి అడుక్కొని మరి తిరుమల ప్రసాదం తిన్నామని, తిరుమలలో రిచెస్ట్ బిచ్చగాళ్ళము తామేనంటూ కాంట్రవర్సీగా మాట్లాడారు. తిరుమల కాస్ట్లీ ప్రసాదం అడుక్కున్నామని కూడా వేటకారంగా మాట్లాడారు. అంతేకాకుండా రికార్డ్ చేసుకున్నారు. ఇది ఇన్స్టా అకౌంట్లో షేర్ చేసుకోగా అది కాస్త వైరల్గా మారింది. టీటీడీ వారు ఎంతో పవిత్రంగా భక్తులకు క్యూ లైన్లో స్వామివారి ప్రసాదంను ఉచితంగా సేవాభావంతో అందిస్తుంటారని, అలాంటి ప్రసాదంని కాస్ట్లీ ప్రసాదం అని, కాస్ట్లీ బిచ్చగాలుగా తాము అడుక్కుంటున్నామంటూ మాట్లాడడంపై తిరుమల భక్తులు సీరియస్ అవుతున్నారు. ఏడు వారాల వ్రతం చేసి ఈ విధంగా స్వామివారి ప్రసాదంపై నోటికొచ్చినట్టు మాట్లాడడం ఏంటని నెటిజన్లు మండిపడుతున్నారు. తిరుమలలో క్యూ లైన్లో ఉండి తిరుమల ప్రసాదం పైన ఇలా మాట్లాడడం ఏంటని కూడా భక్తులు సీరియస్ అవుతున్నారు. మొత్తంగా యాంకర్ శివజ్యోతి చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.